చీవు బోటులో గత రాత్రి నేను ఒక యవనస్తురాల్ని కలశాను కూటమి ముగించబడిన తర్వాత నేను బిల్లి శాండీ విచ్చి రొట్టెని తెచ్చుకుంటే కొరకై బయలు వెళ్ళాం అక్కడికి ఒక అందమైన యువతి వచ్చినది బహుశా ఇరవై సంవత్సరాల వయస్సు కలిగిన యవనస్త్రీ బాగానే బట్టలు ధరించుకొని ఉన్నది కూర్చున్నది ఆమె ఆ వైపే చూచి చూడని గమనిస్తున్నాను నేను తింటూనే ఉన్నాను కొన్ని నిమిషాల తర్వాత ఒక స్త్రీ లోపలికి వచ్చినది బాగున్నారా అని ఆమెతో మాట్లాడుతుంది ఆ వచ్చిన స్త్రీ సహోదరి డేవిస్ అని నాకు తెలుసు ఆమె ఆ మరి ఒక స్త్రీ లైఫ్ స్టాండి కలిపి చెందిన వారిని నాకు బాగా తెలుసు ఆమె వచ్చేసి నాతో మాట్లాడి వెళ్లిపోయినది ఆ బులని కూర్చున్న ఆ యువతి ఎలా అంటుంది సహోద్రహ్ ఈ రాత్రి వర్తమానం మంచిగా ఉంది బాగున్నారా సహోదరి అని అన్నాను నిండా వందనాలు అని చెప్పాను మీరు లైఫ్ స్టాబునికల్ సభ్యురా అని అడిగాను నేను అని అన్నది ఆమె చెప్తున్నది ఇది మీకు వైర్ లో నేను అయితే వారు అభ్యంతర పెట్టారు నన్ను ఇంకా ఇలా చెప్తుంది ఓ స్వర సంబంధమైన మొదలొక తులు నేను పొందుకున్నాను సోలో పాటలు ఏకనాథము మొదలవి నేను పడాను అయితే రంగులు పూసుకున్న వారు పాటల వరుసలో క్వైర్ లో పాడకూడదని అభ్యంతర పరిచారు అని స్థాపనికల మందిరాన్ని బట్టి దేవునికి స్థితి కలుగును గాక అని నేను చెప్పాను సరే సౌరబ్రేహం నేను ఒక క్రైస్తవ స్త్రీ అని చెప్పినది అలాగైతే సోదరి ఇంటికి వెళ్లి నీ ముఖాన్ని ఏముందో కడుక్కో నేను అన్నాను అలాంటి చెత్త పదార్థమంతా నీవు ధరించుకోవడానికి నేను అనుమతిస్తానని నేను అనుకుంటున్నావా అలాంటిదంతా ద్వారానే కలుగుతుందని నేను నిరూపించగలను నా యొక్క ఉత్పన్నము అన్యాచాలని మరొకటి కాదని నేను నిరూపించగలను అది నీవు కాలము అది అన్యుల యొక్క గుర్తయి ఉంటున్నది నేను ఆఫ్రికా వెళ్లి వచ్చాను అడవులకు వెళ్లి వచ్చాను అవన్నీ ఎక్కడి నుండి వచ్చినవి చెవుల పోగులు ఎలా వచ్చినవి కచ్చితంగా ఎలా వచ్చినవి తెలుసుకున్నాను ఇలాంటివన్నీ విపరీతంగా మెడల నిండా ధరించడం ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళని ఎక్కడి నుండి వచ్చిన అవన్నీ అన్య ఆచారాలు క్రైస్తవుడు అన్యుడుగా ఉండడం బైబిల్ అంగీకరించదు ఆయన చేస్తున్నావని చెప్పడం లేదు వారిగా నీవు నిన్ను నీవుగా తయారు చేసుకుంటున్నావు నీ యొక్క గారు దాని చెప్పడం లేదు కాబట్టి నీవాల ఉంటున్నావు బైబుల్ అలాగే చెప్తుంది అనవచ్చు సహోదరా ఉంటే అది నాకెంతో హాయిగా ఉంటుందని అనవచ్చు సరే నీకు పొడవైన వెంట్రుకలు ఉన్నట్లయితే ఇంకా హాయిగా ఉంటుంది అది నీ మెడనంతా కప్పివేసి సరిచేస్తుంది ఇందుకని బైబిల్ ఏమి చెప్తుందో తెలుసా నీ వెంట్రుకలు కత్తిరించుకున్నట్లయితే పురుషుడు ఆమెకు విడాకరించి ఆమెను తవచ్చును ఆమె తన వెంట్రుకలు కత్తిరించుకున్నట్లయితే అపనమ్మకమగా జీవించుతున్నదనే తెలియబడుతుంది చెప్తుంది